రోడ్డు భద్రత ప్రజలు జాగ్రత్తలు పాటించాలని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గిరిబాబు తెలిపారు. ముఖ్యంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, సీట్ బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. ప్రమాదాలకు నియంత్రించడానికి రోడ్డు హైవే అథారిటీస్ వారితో మాట్లాడి ప్రధాన రహదారిపై రేడియం స్టిక్కర్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తామని, ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని, వాహనాలు నడిపేవారు ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, తగు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మొత్తం ముందుగా తిరువూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభ సాయంత్రం. మా పోలీసు వారి తరఫున ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే, రోడ్డు భద్రత అనేది ప్రతి ఒక్కరి ముఖ్యంగా ప్రజలకి మేము విస్తృతంగా అవగాహన కల్పించడం జరుగుతుంది. హెల్మెట్లు పెట్టుకోమని, ఈ సీట్ బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా రోడ్డు పైన కూడా ఈ రోడ్డు సేఫ్టీలో భాగంగా రోడ్డు సేఫ్టీ అథారిటీ వారితో మేము సమన్వయం చేసుకొని సమన్వయం చేసుకొని రంబుల్ స్టిక్స్ ఇటువంటి అని, తర్వాత ఈ రేడియం స్టిక్కర్స్ ఇటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ పోలీసు వారి తరఫున ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, రోడ్డు సేఫ్టీ రూల్స్ పాటించండి, మీ ప్రాణాలను భద్రంగా కాపాడుకొని పోలీసు వారికి అలా సహకరించగలరని కోరుకుంటున్నాను.
సార్, ప్రధాన కూడల్లో ఎటువంటి చర్యలు చేపట్టారు?
ప్రధాన కూడల్లో రోడ్డు సేఫ్టీ అథారిటీ వాళ్ళతో వాళ్ళ సమ వాళ్ళతో వాళ్ళ కోఆర్డినేషన్ తోటి ఈ రంబుల్ స్ట్రిప్స్ అంటే మనం స్పీడ్ బ్రేకర్స్ వేయించడం, అదేవిధంగా అక్కడ సిగ్నల్ ఇక్కడ కూడలు ఉందని తెలియజేసే విధంగా రోడ్డు పైన రేడియం లేబుల్స్ వేయించడం జరుగుతుంది. That's.